నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఇవన్నీ ఒకసారి మనం చూస్తే చంద్రబాబు, పెద్దిరెడ్డి వీళ్ళకి యూనివర్సిటీలో ఉన్న వివాదాలు, గొడవలు గతంలో ఏం జరిగాయో దానికి ప్రతీకారంగా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు లిక్కర్ స్కామ్లో అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. దీన్ని ఎట్లా మీరు <laughs> తీసుకుంటారు? మీరు అదే ప్రాంత వాసి.
ఒకటి రాజకీయంగా నేను చిత్తూరు జిల్లాలోనే SV యూనివర్సిటీ కేంద్రంగా నేను కూడా విద్యార్థి సంఘ నాయకుల్లో పనిచేసి విద్యార్థి రాజకీయాల్లో వర్క్ చేశాను. ఈ యూనివర్సిటీలో కాస్త అసలు నేను వారు రాజకీయాలు
వాళ్ళిద్దరి మధ్య ఎట్లా ఉండేదండి యూనివర్సిటీ డేస్లో వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది మీరు వినే ఉంటారు కదా, ఏంటి గొడవ పెద్దిరెడ్డి గారికి చంద్రబాబు గారికి?
అడిగి ఇక్కడ మీరు కరెక్ట్గా అడిగారు. పొరపాటున మీకు వినుంటారన్నారు సంతోషం, ఎందుకంటే మీరు అప్పుడు తెలుసుకోండి అనలేదు. ఎందుకంటే వారు విద్యార్థి రాజకీయాలు చేసినప్పుడు నేను పుట్టలేదు కాబట్టి వాళ్ళు విద్యార్థి రాజకీయ నాయకులు లేరు.
అదే అదే ఏజ్ డిఫరెన్స్ ఉంది కదా.
నేను విద్యార్థి నాయకుడు ఉన్నాను కాబట్టి అక్కడ ఇప్పుడు ప్రొఫెసర్లుగా ఉండే వాళ్ళందరికీ ఆ పంచాయతీలు తెలుసు. ఇప్పుడు ప్రొఫెసర్లు ఉండే అప్పుడు చదువుకున్న వాళ్ళే కదా ఎస్ యూనివర్సిటీలో. నాకు అర్థమైనంత మేరకు ఇద్దరు మధ్య రాజకీయ వైరం ఉంది. రాజకీయ వైరం మీన్స్ వాళ్ళు ఒక రాజకీయాలు నడుపుతున్నాడు, ఈయన ఒక రాజకీయాలు నడుపుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అనూహ్యంగా ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ సమాజం ఉల్టా ఉంది రాజకీయం.
అవును,
ఇప్పుడు వీళ్ళు రాజకీయ నాయకులకు పరిణితి చెందిన తర్వాత కాంగ్రెస్ వ్యతిరేక చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్ అనుకూల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. విద్యార్థి నాయకులుగా కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారు, కాంగ్రెస్ వ్యతిరేక రెడ్డి సంఘం ఏదో ఉండింది, జనతా ఏదో ఉండింది, రెడ్డి జనతానో ఏదో పార్టీనో సంఘం ఉంది అప్పుడు ఉండేటివి.
విద్యార్థి సంఘం.
వాటికి విద్యార్థి సంఘం ఈయన ఉండేవాడు ఎవరు పెద్దిరెడ్డి, దీనికి వ్యతిరేకం కాంగ్రెస్ కి. విద్యార్థులుగా ఉల్టా రాజకీయం, ఈయనకి వచ్చిన తర్వాత ఉల్టా రాజకీయం వాళ్ళిద్దరిది. పాయింట్ ఏంటంటే ఆధిపత్య రాజకీయాలు ఉన్నాయి. ఆ రోజు విద్యార్థి సంఘ నాయకుల ఎన్నికలు అంటేనే సహజంగా పెరోషస్గా ఉండేది. ఆ రోజు యూనివర్సిటీ విద్యార్థి సంఘ నాయకుడు అంటే ఒక రాయలసీమలో గ్లామర్. ఆ రోజు వాళ్ళు విద్యార్థి నాయకున్నప్పుడు రాయలసీమ మొత్తానికి ఎస్ యూనివర్సిటీనే కదా, ఇంకేమున్నాయి?
అవును.
ఎస్ యూనివర్సిటీ అంటే ఒక glamour. Andhra university, S university, Nagarjuna తర్వాత వచ్చింది అనుకుంటారు. ఈ మూడు యూనివర్సిటీలు చదవడం అంటేనే ఒక గ్లామరు, దాంట్లో విద్యార్థి సంఘం చైర్మన్ అంటేనే రాష్ట్రానికి ఒక గ్లామరు. అలాంటి పోస్టుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విజయం సాధించాడు విద్యార్థి సంఘ చైర్మన్ గా. చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసిన వ్యక్తి ఓడిపోయినాడు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోలా, చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసిన వ్యక్తి ఓడిపోయినాడు. చంద్రబాబు నాయుడు గారు కన్నా ఈయన పైన ఈయన గెలిచినాడు, ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కాబట్టి విద్యార్థి సంఘ నాయకుడుగా పెద్దిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా అప్పర్ హ్యాండ్ తీసుకున్నాడు. విద్యార్థి దశ పూర్తయ్యేంత వరకు పెద్దిరెడ్డి గారిది అప్పర్ హ్యాండ్ రాజకీయంగా బలం ఎస్ యూనివర్సిటీలో. ఆ తర్వాత ఈ మొక్క చెప్పి మళ్ళీ నాడికి వస్తాను. జిల్లా రాజకీయాల్లో వచ్చిన తర్వాత కూడా 2024 ఎన్నికల్లో మాత్రమే చంద్రబాబు గారు అప్పర్ హ్యాండ్ తీసుకున్నాడు. మొన్న ఎన్నికలే, అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిపక్ష నాయుడు పెద్దిరెడ్డి అప్పర్ హ్యాండ్, అపోజిషన్లో ఉన్న పొజిషన్లో ఉన్న. ఎందుకంటే జడ్పీ చైర్మన్ మీకు తెలుసు రెడ్డమ్మ అని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జడ్పీటీసీలు 67 ఉండేది మాకు.
66 ఉండేది, 30, 33, 32 ఒకటి వచ్చింది. ఒకరికి ఒకే తేడా వచ్చింది, ఒకటే ఎక్కువ ఎవరికి?
అవును.
కాంగ్రెస్కి. ఈయన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సొంత జిల్లాలో ఒక జెడ్పీటీసీని మేనేజ్ చేయలేక ఓడిపోయి తెలుగుదేశం కాంగ్రెసే గెలిచింది. అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండడం కూడా జడ్పీ చైర్మన్ ఈయన గెలిపించుకున్నాడు. ఎవరు?
చంద్రగిరిలో కూడా ఓడిపోయింది కదా టీడీపీ గతంలో, గత ఎన్నికల్లో.
రామచంద్రారెడ్డి గారు. చంద్రబాబు గారు ఎప్పుడు ఓడిపోయినాడు, మొన్నే కదా గెలిచారు. చంద్రబాబు గారు రకంగా కుప్పం గెలిపారు. ఆ రకంగా రాజకీయ నాయకుడికి 24లో తర్వాత వరకు పెద్దిరెడ్డి గారు అప్పరండి. మొన్న 24 ఇంత ఘోర పరాజయంలో కూడా పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని ఏమో ఓడించలేకపోయారు.
అవును.
ఆ వైసీపీ ఘోర పరాజయంలో పెద్దిరెడ్డి గెలిచాడు, ద్వారకనాథ్ రెడ్డి గెలిచాడు, మిథున్ రెడ్డి గెలిచాడు, వాళ్ళ కుటుంబాలు అందరూ గెలిచినారు. కాబట్టి ఈ వైరం, ఈ ఆధిపత్యం, ఈ కన్ఫ్యూజన్ ఉంది. పైపించి కుప్పం ఇన్ఛార్జిగా పెద్దిరెడ్డి గారే ఉండి కుప్పం మున్సిపాలిటీ, కుప్పం జడ్పీటీసీలో గెలిపించి ఫస్ట్ టైం వైసీపీని మళ్ళీ ఏకంగా దీనిలో గెలుస్తామని ఛాలెంజ్ చేసే వరకు వచ్చినారు. ఈ వైరం, ఈ ఆధిపత్యం వాళ్ళ మధ్య ఉంది. అయితే విద్యార్థి నాయకులుగా కొట్టుకున్నారా? విద్యార్థి నాయకులు కూడా కొట్టుకోండొచ్చు. ఈయన పోయి ఆయన కొట్టేసినాడా, ఆయన పోయి ఈయన కొట్టేసినాడా అంటే మనం చూడాల. కానీ విద్యార్థి మీకు కూడా తెలుసు, సహజంగా గొడవలు, చిన్న చిన్న ఘర్షణలు ఇట్లాంటివి ఉంటాయనుకుంటున్నాను తప్ప ఒక వ్యక్తి పోయి కేవలం కొట్టేయడము. ఇంకా నెల్లూరులో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా చెప్పుతోనే కొట్టేశాడు అని చెప్పి మాట్లాడేసినాడు. నేనైతే ఆ పదం వాడడం అంత కరెక్ట్ కాదని అనిపించింది పవన్ గారు.
అవును.
ఎందుకంటే as a chief minister Peddireddy Ramachandra senior personality, మనం చూడలేదు. ఒకవేళ నిజానిజాలు ఎలా ఉన్నా ఆ పదం ఈ సందర్భంలో ఆ తరహా వ్యాఖ్య అనేది ఎందుకో
అవును, నేను అందుకనే ఆ పదం కూడా నేను ఎత్తలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అటువంటివి ఎందుకు అంటే కార్యకర్తల్లో జోష్ తీసుకురావడానికా, లేకపోతే ఈ కేసు రాంగ్ ట్రాక్ వెళుతుంది అనేది సిట్ మీద ఒక అభాండం వేయడానికి, చంద్రబాబు గారి మీద ఒక అభాండం వేయడానికి అంటారా?
నాకు అభ్యంతరం. ఇప్పుడు నేను చెప్పిన ఆధిపత్యం అంతా అప్పర్ హ్యాండే కదా పెద్దిరెడ్డి గారిది. విద్యార్థి నాయకుడుగా, జిల్లా రాజకీయ నాయకుడుగా మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారిని పూర్తిగా కట్టడి చేయడంలో చంద్రబాబు వల్ల కావట్లేదు అనేది విమర్శ, ఆధిపత్యమే కదా, అదేం చిన్నదేం కాదు కదా. ఇంత చేశాడు కాబట్టి మొన్నటి వరకు అదే మాట్లాడాడు జగన్ గారు. ఒక ఇద్దరు కొట్లాడుకున్నారు అనే మాట, కొట్టాడనే మాట అన్నాడు, కానీ ప్రధానంగా ఆయన మీద కోపం ఉంది అని చెప్పాడు. కోపం ఉంది కాబట్టి కొడుకు మీద కక్ష తీసుకుంటున్నాడు అన్నా కూడా నాకు అభ్యంతరం లేదు. మేబీ ఉండొచ్చు, లేకపోవచ్చు, that is different issue. కానీ ఈ పదం వాడకుండా ఉంటే మాత్రం మీతంతా ఓకే, మీరు మీరు మాట్లాడుకోవచ్చు, ప్రయోగం చేసుకోవచ్చు. బహుశా ఆ పాత వైరం ఉంది కాబట్టి, పాత వైరం ఇప్పుడు కూడా వైరం ఉన్నట్టే కదా రాజకీయంగా ఉంది కాబట్టి ఇట్లా చేసుకుంటాడని విమర్శ వరకు నేను అభ్యంతరం చెప్పను.
అవును.
అది వాళ్ళు ఏం చేయొచ్చు, వాళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు. ఆ పదం వరకు వాడకుండా ఉంటే మాత్రం బాగుండేది.
అవును.